నిన్న ఒకటో తారీఖున ఒకటో తారీఖుని కూడా జాబ్ క్యాలెండర్ ప్రకటించిన ఈరోజు జాబ్ క్యాలెండర్కి సమాధి కర్తనం తెలియ తరపున ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి జాబ్ క్యాలెండర్కి నీళ్ళు వల్లేశారు అయిపోయిన ఈ ప్రభుత్వం కూడా జనవరి ఒకటిన జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నారు ఈరోజు జాబ్ క్యాలెండర్ నిన్న ప్రకటించలేదు రెండు వేల ఇరవైలో జాబ్ క్యాలెండర్ లేదు ఒకటో తేదీని చంపేశాడు ఇరవై ఒకటి జనవరి ఒకటినా మళ్ళీ చంపేశాడు జనవరి ఇరవై రెండు ఓటో తారీఖున మళ్ళీ చంపేశాడు జనవరి ఇరవై మూడు ఓటో తారీఖున మళ్ళీ చంపేశాడు నిన్న ఇరవై నాడుకి కూడా మళ్ళీ చంపేశాను ఈ రోజు జగన్ మోహన్ అంటే నిద్యోగులకే సాగుకు కారణమైన జాబ్ క్యాలెండర్ కూడా మేము పిల్లం పెట్టుకునే పరిస్థితి ఈరోజు ఈ పుణ్యమాని వచ్చింది జాబ్ క్యాలెండర్ అయిపోయింది జాబ్ క్యాలెండర్ జగన్ రెడ్డి జాబ్ క్యాలెండర్

ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తా కొత్త క్యాలెండర్ ఎలా వస్తుందో అదే రోజు జనవరి ఒకటిన జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తానని చెప్పి మాటిచ్చి రెండు లక్షల ముప్పై ఐదు వేల పోస్టులు ఖాళీగా ఉన్నాయి ప్రతి పోస్టును భర్తీ చేస్తానని చెప్పి నమ్మబలికి యువతంతా రోడ్డు మీదకి వచ్చారు జగన్మోహన్ రెడ్డి వస్తే మన భవిష్యత్తులు మారిపోతాయి మనందరూ ప్రభుత్వ ఉద్యోగస్తులు అయిపోతామని చెప్పి రోడ్డు మీదకి వచ్చి నిరసన కార్యక్రమాలు చేపట్టి ధర్నాలు చేసి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే తప్ప మన భవిష్యత్తు బాగుందని రోడ్డెక్కిన యువతంతా ఈరోజు ఐదు సంవత్సరాల నుంచి జాబ్ క్యాలెండర్ ఎప్పుడు విడుదల చేస్తారు జాబ్ ఎక్కడ జగన్ అంటూ అనేకసార్లు ప్రశ్నిస్తూ ఉన్నా ఇంతవరకు జగన్మోహన్ రెడ్డి ఒక్కసారి కూడా జాబ్ క్యాలెండర్ ప్రకటించలేదు ప్రకటించపోగా ప్రతి జనవరి ఒకటో తారీఖున ప్రకటిస్తానన్న జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై కానీ ఇరవై ఒకటి కానీ ఇరవై రెండు కానీ ఇరవై మూడు కానీ నిన్న జనవరి ఒకటో తారీఖు ఇరవై నాలుగు లాస్ట్ జనవరి ఈ జనవరి కన్నా జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తారని చూస్తే ఆ జనవరి నిన్న కూడా ప్రకటించకపోతే మాకు ఒకటి అర్థమైంది ఈ జాబ్ క్యాలెండర్ కి సమాధి కట్టేశాడు ఈ జగన్మోహన్ రెడ్డి సమాధి కట్టిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు మీరు చూసే ఉంటారు జగన్మోహన్ రెడ్డి కట్టిన సమాధి ఇది జాబ్ క్యాలెండర్ సమాధి మా జీవితాలు మా నిరుద్యోగుల జీవితాలు కట్టిన సమాధి ఇది ఈ రోజు కొన్ని వందల మంది నిరుద్యోగులు ఈ రోజు ఆత్మహత్యలు చేసుకునే ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి చేసిన హత్యలుగానే భావించాలి ఈ ప్రభుత్వాన్ని సమాధి కట్టే రోజులు దగ్గరలో ఉన్నాయి యువతంతా రోడ్డు వస్తా ఉంది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే తప్ప ఈ రాష్ట్రంలో యువతకు భవిష్యత్తు ఉండదని చెప్పి ఈ రోజు యువతంతా కూడా ప్రతి గ్రామం ప్రతి ప్రజలు ప్రజలలోకి వెళ్ళి జాబ్ క్యాలెండర్ ప్రకటించి జగన్మోహన్ రెడ్డి గద్దె దించేంత వరకు మేము పోరాటం చేస్తానే